జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అందుకని ఆ ప్రదేశము విడిచి సీతతో మరియు లక్ష్మణునితో కలిసి అత్రి మహాముని ఆశ్రమమునకు వెళ్ళాడు. అత్రి మహాముని రాముని తన కుమారుని వలె ఆదరించారు. వారికి అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించారు. తినడానికి ఫలములు ఇచ్చారు. తన భార్య వృద్ధురాలైన అనసూయకు రాముని సీతను పరిచయం చేశారు. రామా, ఈమె నా భార్య అనసూయ, నా సహధర్మచారిణి. ఒకసారి పది సంవత్సరములు కరువు వచ్చి లోకము అంతా దగ్ధమైపోతున్న సమయంలో జనులకు ఫలములను జలములను ఇచ్చి కాపాడింది. ఈమె గొప్ప తపస్వి. ఈమె నీకు తల్లి వంటిది. ఈమె సార్థక నామధేయురాలు. అసూయ అంటే ఏమిటో తెలియని అనసూయ, పైగా వృద్ధురాలు. సీతకు ఆమె గురించి చెప్పి పరిచయం చెయ్యి అని అన్నారు అత్రి మహర్షి. రాముడు సీతతో ఇలా అన్నాడు. సీత, విన్నావుగా మహర్షి మాటలు. మహాతపస్వి అయిన అనసూయాదేవిని సేవించు, నీకు శుభం కలుగుతుంది అని అన్నాడు.
వెంటనే సీత అనసూయ వద్దకు వెళ్ళి ఆమెకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కారము చేసింది. తన పేరు, తన గురించి చెప్పుకుంది. వృద్ధురాలు అనసూయ కూడా సీతను ఆలింగనము చేసుకుని ఆమెను కుశల ప్రశ్నలు వేసింది. ఇంకా ఇలా అంది: సీత, నీవు ధర్మమును పాటిస్తున్నావు. అందుకే ఏమాత్రం అహంకారము, అభిజాత్యము, కోపం లేకుండా నీ రాజభోగములను ఐశ్వర్యమును వదిలిపెట్టి పతి వెంట వనవాసమునకు వచ్చావు. నీ వంటి సౌభాగ్యవతి ఎక్కడా లేదు. తన భర్త రాజుగా రాజాంతఃపురములలో ఉన్నా లేక వనములలో కష్టాలు పడుతూ ఉన్నా, తన భర్త పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా భర్తను విడిచిపెట్టకుండా సదా అనుసరించి ఉంటుందో ఆ భార్య ఉత్తమ లోకములను పొందుతుంది. ఉత్తమ స్త్రీలకు తన భర్త ధనవంతుడైనా దరిద్రుడైనా, గుణవంతుడైనా దురభ్యాసాలకు అలవాటు పడినవాడైనా అతడే దైవము. అటువంటి స్త్రీ తన భర్తను దైవము వలె పూజిస్తుంది. స్త్రీలకు భర్తను మించిన ఆప్త బంధువు వేరొకరు లేరు అని అనడంలో అతిశయోక్తి లేదు. కానీ కొంతమంది స్త్రీలు కోరికలకు బానిసలై తన భర్త తాను కోరిన కోరికలు తీర్చలేదని భర్తను నిరాదరిస్తుంటారు. భర్తల మీద అధికారం చేస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు ధర్మభ్రంశమును పొంది అపకీర్తి పాలవుతారు. అనసూయ కైకను దృష్టిలో పెట్టుకుని ఈ మాటలు చెప్పిందా అని అనిపిస్తుంది. కానీ నీ వంటి స్త్రీలు మంచి చెడ్డలను పరిశీలించి భర్తకు అనుకూలంగా నడుచుకుంటూ ఉత్తమ లోకములు పొందుతారు. అందుకని నీవు కూడా ఎల్లప్పుడూ నీ భర్తనే అనుసరిస్తూ భర్త మాట జవదాటకుండా ఉత్తమ స్త్రీగా వర్ధిల్లు. దానివలన నీకు కీర్తి మరియు సౌభాగ్యము సంప్రాప్తిస్తాయి అని పలికింది అనసూయ. అత్రి మహాముని భార్య అనసూయ చెప్పిన మాటలను సావధానంగా విన్న సీత ఆమెతో ఇలా అన్నది: పూజ్యురాలా, స్త్రీకి పతియే దైవమన్న విషయం నాకు బాగా తెలుసు అంటూ సీత అనసూయాదేవితో ఏమని మాట్లాడిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.